వెట్రివేల మురుగనక్కరోహర. నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, ఆడవాళ్ళ మేము తర్పణాలు ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు. ఏం చేస్తారు చెప్పండి? ఇవ్వకూడదంటే మొత్తానికి పోతుంది. ఇవ్వచ్చా అని అనుకోండి, అన్ని సందేహాలే. కొంతమంది మగవాళ్ళు చెయ్యరు లేదా అందుబాటులో ఉండరు. కొంతమంది పిల్లలు దూరాభారాల్లో ఉంటారు, వాళ్ళు చెయ్యలేరు లేదా చేసే అవకాశం ఉండదు. లేదా అసలు ఎవరు ఈ మగవాళ్ళు సదుపాయంగా ఉండరు, అందుబాటులో ఉండరు, లేకపోతే లేకపోవచ్చు, ఇంకా చేసేవాళ్ళు ఉండరు. ఆడవాళ్ళకి ఏంటంటే ఈ పితృపక్షాల్లో పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టాలనేటటువంటి కుతూహలం లోపల చాలా ఉంటుంది. పితృదేవతను తరింపజేయాలి, వాళ్ళకు తర్పణం విడిచిపెట్టాలి, వాళ్ళకి ఏదో ఒక నీళ్ళ చుక్క వస్తే వాళ్ళ అనుగ్రహం పొందుతాం, వాళ్ళు తృప్తి చెందుతారు అనేటటువంటి తపన ఉంటుంది. తప్పకుండా చెయ్యండి. ఎందుకంటే రాను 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 మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పితృతర్పణాల గురించి, పితృదేవత అనుగ్రహం గురించి ఈ మహాలయ పక్షాల మీద అవగాహన లేకుండా పోయింది. ఈ రోజు మీరు ఆచరించినట్లయితే 10 మందికి నేర్పించిన వాళ్ళు అవుతారు. ఒక ఆడవారు కనుక ఇంట్లో ఇటువంటి ఆచార వ్యవహారాల్లో కాస్త మొగ్గ చూపి, ఆసక్తి చూపించి 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండి వీటి మీద అవగాహన చేయించగలిగితే ఇంతకంటే మరొక ప్రత్యుపకారం మరొకటి ఉండదు, మహోపకారం మరొకటి ఉండదు. కాబట్టి తప్పకుండా మీరు ఆచరించండి. ఆచరించే వాళ్ళు లేరు కదా అని మొత్తానికి వదిలేయకండి. మీకంటూ ఒక సంతృప్తి ఉంటుంది. మీరు 10 మందికి నేర్పించాననేటువంటి ఒక చక్కని తృప్తి కూడా మీకు మిగిలిపోతుంది. మనం చేసింది ఎక్కడికి పోదు. కాబట్టి మీరు వదలండి. ఒక దోసెడు నీళ్ళు పెద్దలు పెంచుకుని వదలండి. కొంతమందికి అవగాహన చేయించండి. ఈ రోజు రేపు యువతరానికి ఈ విధానం గురించి అందించేటటువంటి భాగ్యాన్ని కట్టుకోండి.